Hi viewers, welcome back to our channel Dakshayani the singer. బయట వెదర్ చల్లగా ఉంది కదా, వర్షాలు పడుతున్నాయి కదా. వర్షాలు పడుతున్నప్పుడు ఎవరికైనా కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది. నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తారు ఎక్కువగా. సో నేను కూడా ఈరోజు మటన్ మసాలా కర్రీ చేయాలనుకుంటున్నాను. అది ఎలా చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కిలో మటన్ తీసుకొని దాన్ని నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ add చేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. జీలకర్ర పొడి ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది, అందుకని తక్కువగా వేస్తున్నాను. ధనియాల పొడి ఎంత వేసుకున్నా పర్లేదు, కానీ జీలకర్ర మాత్రం తగ్గించేసుకోవాలి, చేదు వస్తుంది కాబట్టి. అలాగే హోల్ బిర్యానీ మసాలా అనమాట. మన చేపల కర్రీలో చూపించాను కదా ఆ మసాలా, ఇదిగోండి అది ఒక పావు టీ స్పూన్. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను. అది వేస్తే మటన్ నార్మల్గా అయితే గట్టిగా ఉంటుంది కదా, మనకి ఎంత బాయిల్ చేసినా సరే కొంచెం పిప్పులాగే ఉంటుంది. కానీ ఇది వేసుకోవడం వల్ల స్మూత్నెస్ వస్తుంది అనమాట. మన మెత్తగా ఉంటుంది, తొందరగా కూడా బాయిల్ అయిపోద్ది. సో అదేంటి కాదు, అందరి దగ్గర ఉండే పెరుగు ఒక 2 స్పూన్స్ అనమాట. పెరుగు వేసుకోవడం వల్ల ముక్క అనేది స్మూత్నెస్ వస్తుంది అనమాట. అది పెరుగులో నానితే ముక్క చాలా మెత్తగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా తినే విధంగా ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ వేసుకొని దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత నేను హాఫ్ కిలో మటన్కి 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను పెరుగు. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు, సరిపోతుంది 2 టేబుల్ స్పూన్స్ అయితే. మళ్ళీ ఎక్కువైనా సరే బాగోదు. దీన్ని చూడండి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 1 అవర్ పాటు దీన్ని మ్యాగ్నేట్ చేసి వదిలేయాలంటే ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు దీన్ని నానబెట్టేసి వదిలేయాలి. ఈ 1 అవర్ పాటు ఇది ఈ ముక్కలకి అన్నిటికి ఈ మసాలా, మనం వేసిన మసాలా అంతా కూడా పడుతుందన్నమాట. సో ఈ 1 అవర్ పాటు దీన్ని నానబెట్టేసుకోవాలి. మటన్ అనేది మూత పెట్టేసి వదిలేసుకోవడమేని 1 అవర్.
1 అవర్ పాటు మనం ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నాం కదా మటన్ని. చూడండి ఇలాగ అవుతుంది, వాటర్ అనేది బయటకు వస్తుంది. చూడండి వాటర్ అనేది పెరుగు, సాల్ట్ అవన్నీ కూడా యాడ్ చేస్తాం కదా, సాల్ట్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు మనం కర్రీకి అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ముందుగా ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసి చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 మీడియం సైజ్ టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర కొంచెం, 2 పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు మనం ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఒక కప్పు వరకు ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. నేను మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేస్తే ఒక కప్పుడు వచ్చాయి నాకు ముక్కలు. సో ఆనియన్స్ని కట్ చేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది కాబట్టి చిన్న పీసులుగా కట్ చేస్తే. చూడండి, ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేయాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటే తొందరగా అవుతాయి. అనేవి వేగుతున్నాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి ఆనియన్స్ అనేవి. కొంచెం లైట్గా పింక్ కలర్లోకి రావాలి. అలా వచ్చిన తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలాగ 2 ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అవి వేసుకొని ఒక నిమిషం పాటు వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు లైట్ పింక్ కలర్లోకి అయితే వచ్చాయి కదా, ఇంకొంచెం సేపు ఉంచుకుంటే మరి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇలా అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఇందాక మనం మటన్ మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ తొందరగా మగ్గాలంటే మరొక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా మెత్తబడతాయి అన్నమాట. ఈ టమాటా కూడా తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు వదిలేద్దాం. సిమ్లో పెట్టేసి సిమ్లో పెడదాం. సిమ్లో పెడితే కొంచెం తొందరగా ఇది అవుతుంది అనమాట. హైట్లో పెడితే అంటుకుంటుంది తప్పితే టమాటా అనేది స్మాష్ అవ్వదు. సిమ్లో పెడితే మెల్లిగా స్లోగా కుక్ అవుతుంది. సో 2 మినిట్స్ వరకు దాన్ని అలా పెట్టేసి వదిలేద్దాం.
చూడండి, 2 మినిట్స్ తర్వాత చూసుకుందాం. ఇదిగోండి, టమాటా కొంచెం మెత్తబడ్డది కదా. ఇదిగోండి, ఆనియన్స్ అవి కూడా ఇలాగా చూడండి. టమాటా అనేది బాయిల్ అయిపోయింది. దాన్ని ఇలా ఇలా కొంచెం గరిటెతో అనుకుంటే టమాటా బాయిల్ అయింది కదా. ఇప్పుడు దాంట్లోకి 2 తెలుసు కదా ఇవేంటో బిర్యానీ ఆకులు, బే లీవ్స్ అన్నమాట. ఇవి వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్డ్గా కూడా ఉంటుంది అన్నమాట, మంచి రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇవి వేసుకొని ఒక్క నిమిషం పాటు వీటిని వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ అనేది ఇందులోకి యాడ్ చేసుకుందాం. మనం ముందు మసాలా అన్నా వేసి చేసి పెట్టుకున్నాం కదా మటన్ని. ఇప్పుడు దీన్ని యాడ్ చేసుకొని ఇలా ఒక నిమిషం పాటు కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేద్దాం. ఎందుకంటే మనం మసాలాలోని పెరుగు, సాల్ట్ అన్నీ కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. అందుకని అలా మూత పెట్టి సో 5 మినిట్స్ వదిలేస్తే వాటర్ అంతా వస్తుంది. ఆ వాటర్ వచ్చి ఇంకినంత వరకు వదిలేయాలి, మళ్ళీ ఆయిల్ మొత్తం తేలేంత వరకును. సో దాన్ని అలా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేద్దాం. మనం అలా వదిలేసుకున్నాం కదా, చూడండి ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. అగోండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అయితే బయటికి తేలింది. ఇగోండి, మనం వేసిన ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాకలా మనం మటన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం కదా కారము. ఇప్పుడు మరి కొంచెం ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఇందాకలో వేసేస్తే అదంతా ఒకేసారి వైట్గా వచ్చేస్తుంది కదా, మా పెరుగు వేసాము. ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటే కలర్ అనేది కలర్ఫుల్గా ఉంటుంది అనమాట, రెడ్గా ఉంటుంది కర్రీ కూడా. అందుకని ఒక పావు టీ స్పూన్ వరకు మరి కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎలాగా మనం ఇందాక టమాటా ఆనియన్స్ వేగేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కావస్తే మనం మధ్యలో చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు.
కానీ కారం మాత్రం ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, వాటర్ వేయకముందని. దాన్ని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటే మంచి కలర్ అనేది వస్తుంది అనమాట. చూసారా ఆయిల్ కూడా ఎంత రెడ్గా వచ్చిందో, ఇలా రావాలి. అప్పుడే కర్రీ అనేది రెడ్గా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మనం ఆల్రెడీ చికెన్ మటన్ని నానబెట్టేసి ఉంచేసాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువేం వేసుకోవసరం. యాక్చువల్గా అయితే మటన్కి వాటర్ అనేది ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఎక్కువసేపు బాయిల్ అవ్వాలి కాబట్టి, కుక్ అవ్వాలి కాబట్టి, గట్టిగా ఉంటుంది కాబట్టి. మనం ఆల్రెడీ ఒక 1 అవర్ పాటు దాన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అంత ఎక్కువ వాటర్ ఏమి యాడ్ చేసుకోవసరం లేదు. నేనైతే హాఫ్ కిలో మటన్కి ఒక పావు లీటర్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, మనకు ముక్కలు కనబడేటట్టే ఉంచాను. పావు లీటర్ వాటర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసుకుందాం. 10 మినిట్స్ అయితే అలా వదిలేద్దాం, అదే స్లోగా కుక్ అవుతుంటుంది. అయిపోయింది. 10 మినిట్స్ తర్వాత మనం అది ఎలా బాయిల్ అవుతుందో చూద్దాం. ఒక్క నిమిషం చూడండి, బాయిల్ అయితే అవుతుంది. మనం వేసుకున్న వాటర్ కూడా కొంచెం ఇంకిపోయింది, 50% అయితే ఇంకిపోయింది. చూడండి చిక్కబడ్డది కూడా. చూడండి ఆయిల్ కూడా చుట్టూ వస్తుంది. అంటే ఇంకొంచెం బాయిల్ అవ్వాలి. ఇంకా వాటర్ ఉంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ కావాల్సి మనం ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి సాల్ట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. చాలా పోతే నాకైతే సరిపోయింది, నేను వేసింది కరెక్ట్గానా. సో నేనైతే ఏమి యాడ్ చేయట్లేదు సాల్ట్ అదిని. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇంకేం మసాలా ఏం వేయట్లేదు. ఫస్ట్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసిన మసాలాని, ఇంకా కొత్తగా ఏ పొడులు ఏమి వేయట్లేదు. కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని ఇప్పుడు మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెడితే ఇంకా వాటర్ ఇంకి ఈ కొత్తిమీర ఫ్లేవర్ అదంతా కూడా బాగా మటన్కి బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు మటన్ అయితే సిమ్లో పెట్టేసి ఇంకో 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
సో ఇప్పుడైతే కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక్క 5 మినిట్స్ చాలు, ఇంకా అయిపోయినట్టే, రెడీ అయిపోయినట్టేని. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత అయితే ఇది ఎలా అయిందో చూద్దాం. చూడండి, అయిపోయింది కర్రీ. ఇదిగోండి, గ్రేవీ కూడా ఎక్కువగా వచ్చింది. ఆయిల్ కూడా చుట్టూ చూడండి, మనం వేసిన ఆయిల్ అంతా కూడా తేలింది. కర్రీ కూడా ఎర్రగా చూడండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. స్మెల్ అయితే కనుక మూత తీయగానే ఇంకా ఇలా ఉన్నప్పుడు కట్టేసుకోవడమేని. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచితే ఇంకా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ వేడికి మరికొంచెం బాయిల్ అవుతుంది అనమాట మటను. చూడండి, మటన్ అయితే పూర్తిగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని అంతా మనం సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, గ్రేవీ కూడా ఎలా ఉందో, ఆయిల్ కూడా ఫుల్గా బయటకు వచ్చింది. టేస్టీగా ఉండే మటన్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మటన్ మసాలా కర్రీ అయితే ఎలా వచ్చిందో చూడండి. ఆయిల్ కూడా శుభ్రంగా తేలింది ఫుల్గానే. సో మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోలన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు అందరికంటే ముందుగా మీరే ఫస్ట్ చూడొచ్చు అనమాట. So don't forget subscribe Dakshayani the singer ఛానల్ని. Thank you.